కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఐడిపిఎల్ పరిధిలోని ఆదర్శ్ నగర్లో డాక్టర్ ఎం చంద్రశేఖర్, డాక్టర్ బి కళ్యాణి, డాక్టర్ ఎన్ అరుణాదేవి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఇక్కడ కొడాలి నర్సింగ్ హోమ్ పేరుతో ఉండేదని అలవి హాస్పిటల్ యాజమాన్యం తీసుకోవడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా పేద, మధ్యతరగతి ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలు, లివర్ ఉచిత వైద్య పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి నెల 9న మహిళలకు ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నుంచి మన సర్వీసెస్ స్టార్ట్ చేశాము to taking over Kodali hospital. ఇప్పుడు కొత్తగా మనం రీసెంట్గా స్టార్ట్ చేసే సర్వీసెస్ వచ్చేసి high risk pregnancies especially, and we are planning for painless normal deliveries also in future. And ఇంకా చెప్పాలంటే 9th of every month మనం కండక్ట్ మెయిన్ పర్పస్ వచ్చేసి అందరికీ అవైలబిలిటీ ఆఫ్ సర్వీసెస్ ఉండాలి ఈ ఏరియాలో. ఫ్రమ్ మార్నింగ్ 8 టు సార్ చెప్పినట్టు టిల్ ఈవినింగ్ 8 వరకు కూడా అందరికీ అవైలబిలిటీలో ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుందండి. ప్లస్ ల్యాబ్ టెస్ట్లో కానీ అల్ట్రాసౌండ్ సర్వీసెస్లో కానీ మనం డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. కొన్ని రకాల టెస్టులు కూడా ఫ్రీగా చేస్తున్నాం. సో ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అందరూ ఈ సర్వీసెస్ అనేది యూటిలైజ్ చేసుకుంటే సో అందరికీ బెనిఫిట్ ఉంటుందనే ఆలోచనతో మనం స్టార్ట్ చేసాం ఈ camp. And at the same time we think so people are benefited with this camp.
నేను డాక్టర్ చంద్రశేఖర్.
ప్రోగ్రామ్ అనేది టేకప్ చేస్తున్నాం. సో ఇది ఎవ్రీ మంత్ 9th ఉంటుంది. సో ఫ్రీ క్యాంప్ అనేది అందరూ కూడా మన సమాజంలో చింతల ఏరియా, ఐడిపిఎల్ ఏరియా.
నేను పీడియాట్రిషియన్ అండి. ఇక్కడ మనకి సర్వీసెస్ న్యూ బోర్న్ బేబీస్ అంటే అప్పుడే పుట్టిన శిశువులతో పాటు దాని తర్వాత సిక్కున్న బేబీస్కి అంటే ఐసీయూ ట్రీట్మెంట్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. సో న్యూ బోర్న్ బేబీస్కి, పీడియాట్రిక్ బేబీస్కి అందరికీ మనకి ఇక్కడ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.